Okay, first of all health పాడవడానికి main కారణం ఏమైనా ఉందా? ఒకప్పటికి ఇప్పటికి, ఒకప్పటి రోజుల్లో చాలా అరవై డెబ్బైలు వచ్చినా సరే హెల్తీగా ఉండేవారు, తన పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు హెల్త్ పాడడానికి అరవైలో రావాల్సిన ఇరవైలో జాయింట్ పెయిన్స్ కానీ, ఇంకా హార్ట్ అటాక్స్ కానీ ఏమైనా రావడానికి కారణం ఏంటి?
Chemicals madam, chemicals.
Air, food, water. Food food water.
Yes, okay, first food, first air,
గాలి.
fresh air, air లేదు ఫస్ట్, తర్వాత వాటర్, నెక్స్ట్ ఫుడ్. ఈ మూడు కరెక్ట్గా లేవు కాబట్టి ఎయిర్ అనేసరికి ఫ్యాక్టరీలు పెరిగిపోయి పొల్యూషన్ ఇవన్నీ పెరిగిపోవడం వల్ల ఎయిర్ పొల్యూట్ అయిపోయింది. నెక్స్ట్ వాటర్ గురించి చెప్పవసరం లేదు. ఫుడ్ విషయానికి వస్తే పండించే పంటల దగ్గర నుంచి కెమికల్ వాడటం వల్ల, నెక్స్ట్ కెమికల్స్ యూజ్ చేయడం, కల్తీలు ఇవన్నీ జరగడం వల్ల ఫుడ్ పొల్యూట్ అయిపోయింది. వీటన్నింటి వలన main health issues, main problem వచ్చేసింది. ఓకే, ఒకప్పుడు మీ ఎక్కువ అన్ని ప్రొడక్ట్స్ గురించి చెప్పుకోవద్దు, ఇప్పుడు చాలా టైం అయిపోతుంది. కొన్ని ఒక మనిషిని అతి భయంకరంగా భయపెట్టే చెప్ చెప్పా పెట్టకుండా వచ్చే వ్యాధులు ఏమైనా ఉన్నాయా?
Heart attack.
Heart attack.
Brain stroke, paralysis.
First heart attack, strokes. ఒకప్పుడైతేనో నాకు తెలిసినంత వరకు హార్ట్ అటాక్ అంటే సీరియల్లో సినిమాల్లో చూడడం వరకే, అది కూడా sixty plus seventy plus age వరకే వచ్చింది, అక్కడ చూడడం వరకే.
మంచిది.
అంతకుముందు అది కూడా ఒక వినకూడని విన వినడం వలన, వినకూడని ఏదైనా టెన్షన్ పడే వార్త వినడం వలన ఆ హఠాత్తుగా వచ్చే దీన్ని అటువంటప్పుడు మాత్రమే టీవీలో చూసేవాళ్ళం, బయట ఎక్కడా వినపడేది కాదు.
సిక్స్టీ ప్లస్ కానీ ఫిఫ్టీ లోపు హఠాత్ శబ్దాలు, హఠాత్ సౌండ్.
హార్ట్ అటాక్ అంటే అది తెలిసేది కాదు నా చిన్న టైంలో అయితేనో. ఇప్పుడు మన ఇంటి పక్కన చూస్తున్నాం, మన ఇంట్లో చూస్తున్నాం, స్కూల్లో చూస్తున్నాం, కాలేజీలో చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ heart attack, heart attack, heart attack. అవునా? ఎస్ అన్నా.
Yes ma'am.
కారణం ఏంటి?
నిన్న.
ఎప్పుడో రావాల్సింది రా తెలియదు అసలు హార్ట్ అటాక్ అంటేనే తెలియదు చాలా వరకును, కానీ హార్ట్ అటాక్ వస్తుంది. ఎవరికి వస్తుంది? చాలా మంది అంటారు అంటే వర్క్ ఏ పని చేయకుండా ఖాళీగా ఉండేవారికి, ఎటువంటి వర్క్ ప్రెజర్ లేని వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది.
లేదు, అందరికీ వస్తుంది.
ఎంత ఎక్సర్సైజ్ ఉన్నా, ఎంత బాడీకి ఎంత వర్క్ ఉన్నా సరే హార్ట్ అటాక్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఇంకా ఏమైనా ఉంది అంటే లేడీస్కి ఎక్కువగా ఇప్పుడు క్యాన్సర్ అనేది ఎవరికి వస్తుంది?
లేడీస్కి ఎక్కువ వస్తుంది.
Womens.
ఉమెన్స్. కారణం ఏంటి?
వాళ్ళ వాడే మెటీరియలే.
ఎస్, ఒక మరి first stage, second stage, third stage ఉంది. ఇప్పుడు పూర్తిగా ఒకటే స్టేజ్, అవకాశాలు ఇవ్వటం లేదు.
ఒకటే స్టేజ్.
లాస్ట్గా ఫైనల్ స్టేజ్ వచ్చేటప్పుడు అప్పటి వరకు హెల్తీగా తన పనులు తాను చేసుకుని అన్నీ చేసుకునే వారికి సడన్గా ఫోర్త్ స్టేజ్లో కనబడుతుంది. అవునా? ఎస్ అన్నా.
Yes.
Yes.
ఫోర్త్ స్టేజ్ వచ్చేటంత వరకు క్యాన్సర్ ఉంది అనేసి తెలియటం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకని, ఏంటి, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా? ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోయినా సరే హార్ట్ అటాక్స్, నెక్స్ట్ క్యాన్సర్ అనేవి వచ్చేస్తుంది. వాటన్నింటికి చెక్కు పెట్టడానికి రాకముందు మన దగ్గర ఏమైనా ఉన్నాయా, అవి వచ్చిన తర్వాత వాడుకోవడానికా అంటే కాదు. బిఫోర్ ప్రికాషన్స్, రాకముందే న్యూట్రిషన్స్ ఫుడ్ రాకముందే తీసుకుంటే, మనం తినే ఫుడ్డే క్వాలిటీగా న్యూట్రిషన్స్ ఉంటే మందుల వరకు ఎందుకు వెళ్ళడం? క్వాలిటీ ముందే మనం న్యూట్రిషన్ తీసుకుంటే హాస్పిటల్కి వెళ్ళే పనే లేదు కదా. ఎస్, అంటే మనం ఏం చేసుకోవచ్చు అనేసి మన దగ్గర first of all heart attack గురించి చూసుకుందాం. ఫ్లాక్స్ సీడ్స్ ఎంతమందికి తెలుసు? ఫ్లాక్స్ సీడ్స్ ఎస్, ఇప్పుడు చాలా మంది ఇళ్లలో ఫ్లాక్స్ సీడ్స్ యూజ్ మేము మేము వాడుకుంటున్నాం, మాకు తెలుసు, మేము వాడుతున్నాం, వేయించుకొని తింటున్నాం అని చాలా మంది చెప్తున్నారు. కానీ అయినా సరే మనం వేపుకొని వేయించుకొని తింటే అవి ఎక్కువైతే వేస్ట్ అయిపోతుంది, బాడీ అబ్జర్వ్ చేసుకోదు. తక్కువ అయినా సరే బాడీకి యూజ్ అవ్వదు. మన దగ్గర ఉండే ఫ్లాక్స్ ఆయిల్ అనేసి అది వాడుకోవడం వలన ఎస్ మన దగ్గర యూజ్ చే ఫ్లాక్స్ ఆయిల్ యూజ్ చే డోసేజ్ కరెక్ట్గా ఉంటుంది. ఆ బాడీకి ఎంత అవసరమైతే అంత ఇస్తుంది. మన దగ్గర ఫ్లాక్స్ ఆయిల్ ఉంటుంది. ఇది యూజ్ చేయడం వలన ఏమవుతుంది అంటే first of all flax oil అవిసె గింజల నూనె. ఈ ఫ్లాక్స్ ఆయిల్ యూజ్ చేయడం వలన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్లడ్లో ఉండే పై నెరమ్స్లో ఉండే కొలెస్ట్రాల్ ఉంటాయి కదా, దాన్ని నెమ్మదిగా కరిగించుకుంటుంది. నెమ్మదిగా కరిగించుకుంటూ ఆ కొవ్వుని, బ్యాడ్ కొలెస్ట్రాల్ని నెమ్మదిగా కరిగించుకుంటూ బ్లడ్ ఫోర్స్ని వెళ్ళేటట్టు చేస్తుంది. నెక్స్ట్ ఇది యూజ్ చేయడం వల్ల ఎక్కువగా మహిళలలో మహిళలలోనే ఇప్పుడు చాలా వరకు మెన్సువల్ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం కానీ, మెన్సువల్ సర్క్యులేషన్ కరెక్ట్గా రాకపోవడం ఇవన్నీ జరుగుతుంది. ఈ ఫ్లాక్స్ ఆయిల్ యూజ్ చేయడం వలన రోజుకి టూ are three use చేయొచ్చు. ఎస్, ఇవి యూజ్ చేయడం వలన అటువంటి సమస్యలు రావు, గైనక గైనక్ సమస్యలు రావు, జాయింట్ పెయిన్స్ నుంచి ఈజీగా బయటపడవచ్చు. నెక్స్ట్ షుగరు, బీపీ వాటి నుంచి కూడా బయటపడవచ్చు. ఎన్నో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక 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 క్యాప్సిల్స్ ఒక క్యాప్సుల్ యూజ్ చేయడం వలన సైడ్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. మనం బయట ఉండే డ్రగ్ యూజ్ చేయడం వలన సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి, బెనిఫిట్స్ ఒక్కటి మాత్రమే ఉంటుంది. డ్రగ్ ఎప్పుడైనా ఎక్కువగా అతిగా యూజ్ చేస్తే కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, ఎస్ లివర్ డ్యామేజ్ అవుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. అందుకే ఎక్కువగా డ్రగ్ యూజ్ చేయకూడదు అని చెప్తారు. మన దగ్గర ఉండే సప్లిమెంట్స్ ఏవైనా సరే ఒక్కదానికి మందేస్తే చుట్టూ అన్ని హెల్త్ ఇష్యూస్ నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాటి నుంచి బయటపడవచ్చు. ఎస్, మన దగ్గర ఉండే ఈ ఫ్లాక్స్ ఆయిల్ ఇది యూజ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. దీని తర్వాత ఇంకా ఏమైనా ఉన్నాయంటే అన్ని మన దగ్గర ఉండేవన్నీ ఇదే. నెక్స్ట్ వీటితో పాటుగా అలర్జీ నైన్, అలర్జీ నైన్ ఈ ఈ అలర్జీ నైన్ అనేది ఇది అనేది కనిపెట్టిన వ్యక్తికి అయితే నోబెల్ ప్రైజ్ కూడా ఇచ్చారు. అంతటి గొప్ప ప్రోడక్ట్ ఇదైతేను. ఇది యూజ్ చేయడం వల్ల అంటే చాలా మందికి ఆల్రెడీ హార్ట్ సర్జరీ అవుతుంది కదా, ఆపరేషన్లు అవుతాయి కదా, అటువంటి వారు కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది యూజ్ చేయడం వలన చాలా మందికి హార్ట్ బీట్ కొందరికి ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టుకుంటుంది, కొందరికి స్లోగా ఉంటుంది. అటువంటి వారికి ఈ ప్రోడక్ట్ ఇస్తే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ వస్తుంది. ఎస్, ఇంకా నెక్స్ట్ ఇది పిల్లలు లేని వారికి, సంతానం లేని వారు యూజ్ చేయడం వలన ఎక్స్ట్రాడినరీగా రిజల్ట్ కనబడుతుంది, ఉమెన్స్లో కూడా కనబడుతుంది. జస్ట్ ఎవరైనా సరే ఇది యూజ్ చేయొచ్చు. ఇది ఎలా ఎవరు ఎలా తయారు చేస్తారంటే సీడ్స్ ఉంటాయి కదా, పోమోగ్రానైట్ సీడ్స్, గ్రేప్ సీడ్స్, వీటి ద్వారా ఈ ఎలర్జీన్ అనేది తయారు చేస్తారు. మన దగ్గర ఉండేవన్నీ కూడా ప్రకృతి నుంచి తయారు చేసినవే, ఎవరు కూడా గౌతమ్ బాలేసారి ఎక్కడి నుంచో కనిపెట్టి తెచ్చినవి కాదు. ఇవన్నీ కూడా ఫ్లాక్స్ సీడ్స్ అనేసి కూడా ప్రకృతి నుంచి వచ్చినవే. ఇవేవి ఎక్కడ నుంచి కనిపెట్టి తయారు చేసినవి అయితే కాదు, వాటి నుంచే మనకి ప్రోడక్ట్ అనేది తయారు చేస్తారు. ఇది కూడా హార్ట్ అటాక్కి చాలా బాగా పనిచేస్తుంది. వీటన్నిటితో పాటు క్యాన్సర్ గురించి చెప్పుకున్నాం. ఇది ఇది క్యాన్సర్ గురించి లేడీస్కి ఎక్కువగా ఎక్కువగా ఇప్పుడు ఇప్పుడు విశాఖపట్నంలో ఎన్ని క్యాన్సర్ హాస్పిటల్ ఉన్నాయి
ఒక ఆరు ఉంటాయి మేడం.
సార్?
నాకు తెలుసండి మేడం.
చాలా ఎక్కువ ఉన్నాయి సార్.
పదహారు ఉన్నాయి.
పదహారు.
ఎస్ సార్, క్యాన్సర్ హాస్పిటళ్ళు పదహారు ఉన్నాయి. స్టేజ్ ఫోర్త్కి వచ్చినంత వరకు బయటపడడం లేదు. అటువంటి ఎక్స్ట్రాడినరీ క్యాన్సర్కి అయితేనే మన దగ్గర గ్యానోడర్మా ప్రోడక్ట్ అనేది ఉంది. ఇది ఎవరు యూజ్ చేస్తారంటే ప్రతి ఒక్కరూ యూజ్ చేయాలి. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకముందే యూజ్ చేసుకుంటే అటువంటి బారిన మనం పడనవసరం లేదు. గ్యానోడర్మా ఇది ఎలా తయారు చేస్తారంటే పుట్టగొడుగులు, రెడ్ మష్రూమ్, ఎర్ర పుట్టగొడుగులు, ఇది చైనాలో ఎక్కువ యూజ్ చేస్తారు. ప్రతి ఫుడ్లో వాళ్ళు దీన్ని ఇంక్లూడ్ చేసుకొని తింటారు. అందుకే వాళ్ళు తాత ఒకలాగే ఉంటారు, మనవడు ఒకేలాగా ఉంటారు. ఏజ్ని పెంచకుండాను ఈక్వల్గా వాళ్ళ తాత ఎవరో మనవడు ఎవరో పోల్చుకోలేము, అందరూ ఈక్వల్గానే ఉంటారు. అంటే వాళ్ళ ఏజ్ కనపడదు. ఎందుకంటే ఫుడ్లో రెగ్యులర్గా వాళ్ళు ప్రతి ఫుడ్లో ఇది ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు అంత ఎక్కువగా యూజ్ చేస్తారు ఈ రెడ్ మష్రూమ్. ఇది యూజ్ చేయడం వల్ల దీని బెనిఫిట్స్ ఏమైనా ఉంది అంటే, ఇప్పుడు మనం ఏదైనా మెడిసిన్ వేసామంటే దానికి మాత్రమే పనిచేస్తుంది. ఈ ఇది గ్యానోడర్మా ఏం చేస్తుంది అంటే బాడీ స్కాన్ చేస్తుంది. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం ఎక్కడ ఉందో దాన్ని అక్కడికి వెళ్ళి మెడిసిన్ అదే వేసుకుంటుంది, ప్రాబ్లంని గుర్తిస్తుంది, దాంతోపాటు మెడిసిన్ కూడా తనే చేసుకుంటుంది, తనని తను రిపేర్ చేసుకుంటుంది, ప్రాబ్లం కనిపెట్టుకుంటుంది, రిపేర్ కూడా తనే చేసుకుంటుంది. అంత ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ క్యాన్సర్కి అయితే రాదు. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఇది యూజ్ చేయడం వల్ల. థైరాయిడ్ ఇప్పుడు ప్రతి ఒక్క లేడీకి ఒకప్పుడు థైరాయిడ్ అంటే తెలిసేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్క ఎనిమిది తొమ్మిది పది మందిలో ఎనిమిది మందికి పక్కాగా థైరాయిడ్ ఉంటుంది. థైరాయిడ్ వాళ్ళకి ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ గ్యానోడర్మా. వీటితో పాటు కుర్కుమెన్, పసుపు. కుర్కుమెన్ అంటే ఎక్కడ తెలియంది కాదు, అందరికీ తెలిసిందే. పసుపు, పసుపుతో తయారు చేసే క్యాప్సిల్ ఇది. ఒకప్పుడు పసుపు అంటే లేడీస్ ఎక్కువగా యూజ్ చేసేవారు. కారణం ఏంటి, పెద్దలు ఏం చెప్పినా మంచిగా చెప్పారు. ద్వారాలకు రాయడం కానీ, ఒంటికి పూసుకోవడం కానీ, పసుపు పూసుకో ఎంతమంది రాసుకుంటున్నారు? ఎస్, అందులో నేను కూడా ఉన్నాను. ఓకే, ద్వారాలకి పసుపు రాసేవారు. ఎందుకని ద్వారాలకి పసుపు రాసేవారంటే యాంటీబయాటిక్ కాబట్టి లో బయట ఉండే బ్యాక్టీరియా, క్రిమి కీటకాలు లోపలికి రాకుండా ఉండటానికి ద్వారం నుంచి లోపలికి రాకూడదు, అందుకనే రాసేవారు.
ద్వారాలకు రాసేవారు. రాకూడదు.
ఇప్పుడు అందం కోసం పెయింటింగ్స్ వేసేస్తున్నాం. ఎస్, అవునా? పసుపులు పూర్తిగా పసుపు అంటే మానేసాం. ఒకవేళ కర్రీస్కి వీటికంటే బయట నుంచి కలర్ ప్యాకెట్ తెచ్చేసుకొని దాంతో అయిపోతుంది. ఇవన్నీ మనం పెద్దలు చెప్పింది ఎప్పటి నుంచి అయితే వదిలేసామో గాలికి, అప్పటి నుంచి మనలో ఇంటికి అన్నీ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది.
ఎస్, ఇవన్నీ అవకాశాలు ఇస్తున్నాయి. హెల్త్ ఇష్యూస్ వచ్చింది అంటే అవకాశం ఇస్తుందా లేదా? ఇవ్వటం లేదు. ఒకప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చేవి అంటే ఎటువంటి అవకాశాలు ఇచ్చేవి. ఇప్పుడు హార్ట్ అటాక్స్ అయినా సరే త్రీ టైమ్స్ వచ్చేవి. First stroke, second stroke, third stroke.
ఆ! ఇప్పుడు ఫస్ట్ స్ట్రోక్‌తోనే అయిపోయింది.
ఇప్పుడు అవకాశం ఇవ్వట్లేదు. ఒకే ఒక్క అవకాశం ఇవ్వడం లేదు. వచ్చిందంటే వెంటనే తీసుకుని వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేసిన అయ్యింది. ఫాస్ట్ ఫుడ్కి టేస్ట్ అలవాటు పడ్డాం. ఫాస్ట్గా హాస్పిటల్ ఫాస్ట్గా బెడ్ ఎక్కిపోతున్నాం, ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతున్నారు. ఏది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేవన్నీ అలానే ఉంటాయి. ఓకే, ఇన్ని అవకాశాలు ఇవ్వకపోయినా సరే అవ అంటే దీని గురించి ఒక స్టోరీ చెప్తాను. ప్రోడక్ట్ గురించి అంటే చాలా ఇంకా ఉన్నాయి. ఫస్ట్.